KBR news కి స్వాగతం.
బర్డ్ ఫ్లూ వైరస్ పై అపోహలు వద్దంటున్న టిడిపి సీనియర్ నాయకులు మారిశెట్టి భద్రం. WHO ప్రకారం డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ వేడిలో చికెన్, గుడ్లు వండడం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుందని జగ్గంపేట తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మారిశెట్టి భద్రం వెల్లడించారు. ప్రజలకు అవగాహన కలిగించేందుకు వెన్కప్ చికెన్ వారి ఆధ్వర్యంలో పాత పోలీస్ స్టేషన్ గ్రౌండ్ లో చికెన్ ఎగ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మారిశెట్టి భద్రం పాల్గొని చిల్లీ చికెన్, చికెన్ పకోడీ, ఉడకబెట్టిన కోడిగుడ్లు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం మారిశెట్టి భద్రం మాట్లాడుతూ ప్రజలు వైరస్ పై వస్తున్న అపోహలను నమ్మవద్దని, అలాగే డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ వేడిలో చికెన్, గుడ్లు వేడి చేయడం వల్ల ఎటువంటి వైరస్ దరిచేరదన్నారు.
కోడి మాంసం మీద కానీ ఒక మరి కోడిగుడ్డు మీద కానీ ఒక విధమైన ప్రసారం జరుగుతుంది. అది తినకూడదనే ప్రసారం, అది అది కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఇది ఏదైనా గుడ్డు అవనివ్వండి, మరి మాంసం అనే డెబ్బై డిగ్రీలు వీటిలో ఇది ఉడికించుకునే వండటం జరుగుతుంది. ఇది వెంకటేశ్వర మరి యాసగిస్ సంబంధించింది. మరి ఈ యొక్క ఈ యొక్క పౌల్ట్రీ నుంచి కూడా ఈ యొక్క కోడి సప్లై జరుగుతుంది. మరి ఇది దీని మీద ఈ బర్డ్ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక విధ ఒక విధమైనటువంటి మరి వదంతులు వచ్చినాయి. దానివల్ల ప్రజలకి ఏ విధమైనటువంటి మరి హాని జరగదని చెప్పి ప్రభుత్వం కూడా గతంలో మరి అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీన్ని యాసగిసి వాళ్ళు కూడా దీని మీద పూర్తి నమ్మకం ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా దీనివల్ల మరి ఎక్కడ ప్రమాదం జరిగిన సందర్భం ఎక్కడా లేదు. మరి దీన్ని అవగాహన కలిగించాలని ఆలోచనతోటి ఏదైతే యాసగిస్ కంపెనీ వాళ్ళు ఏదైతే మరి కోళ్ళ పరిశ్రమ వాళ్ళు కూడా దీన్ని మీ యొక్క తెలియజేయటం గురించి చికెన్ మేళా పెట్టి మనందరికీ కూడా మరి ఇది అపోహ తొలగించాలని ఆలోచనతో ఇవాళ తెలియజేయటం జరుగుతుంది. జగ్గంపేటలో మన చౌదరి గారి ఆధ్వర్యంలో కంపెనీ నుంచి మరి వీళ్ళంతా పెద్దలంతా కావాల్సింది కంపెనీ పెద్దలు. మరి చౌదరి చికెన్ సెంటర్ మరి మనందరికీ తెలుసు. చౌదరి గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా జగ్గంపేటలో వ్యాపారం చేసే సంస్థ ఇది. మరి అటువంటి సంస్థ మరి మమ్మల్ని కూడా పిలవటం, దీని మీద ప్రభుత్వం పరంగా కూడా ఏ విధమైన హాని జరగదని చెప్పేసి మరి వాళ్ళు హామీ ఇవ్వటం జరుగుతుంది. ఈ వేసవి వాళ్ళని చెప్పేసి తెలియజేసుకుని తినడం వల్ల ఏ నష్టం లేదని చెప్పేసి, ఎందుకంటే ఈ ముఖ్యంగా ఏదైతే వేడి నీళ్ళలో ఏదైతే మరి మనం ఉడికించుకుంటామో ఉడికించడం వల్ల మరి దీని దీని వంటి మళ్ళీ వైరస్ అంతా పోతే మరి నిజంగా వైరస్ రావటం నిజమే, కానీ అది పోయిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మనందరూ తినచ్చు. దీనివల్ల మరి ఏం నష్టం లేదని చెప్పి తెలియజేసుకోవడానికి ఈవేళ ఈ ఎగ్ మేళ ఈ ఎగ్ మేళ నుండి ఈ మాంసం మేళ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాం.